ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారా, లేదు ఇంక ఈ రిలేషన్ నాకు అవసరం లేదని చెప్పి ఇంతటితోనూ ముగించేశారా అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. మీ ఇద్దరి మధ్య మెమరీస్ కూడా తెలుసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఉందా, లేకపోతే ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకున్నారా చూద్దాం. The star, the star, 10 of wands, 4 of pentacles, 9 of swords, the world, 5 of pentacles, the judgment, 7 of cups, 5 of cups, King of swords, 7 of swords, Page of swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లో మళ్ళీ రావాలని అనుకుంటున్నారా, లేకుంటే మీ లైఫ్ని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసుకున్నారా? మీ మనసులో ఉన్న వ్యక్తి డెఫినెట్గా మీ లైఫ్లో ఈ పర్సను కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లో మీకు ఏవైతే విషెస్ ఉన్నాయో అంటే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫు అంత హ్యాపీగా అయితే లేదు, చాలా నెగిటివ్నెస్ అనేది ఉంది. మేబీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, హాస్పిటల్లో ఉండడం కానివ్వండి, లేకుంటే వాళ్ళ పేరెంట్స్ are family members హాస్పిటల్లో ఉండడము, హెల్త్ ఇష్యూస్ రావడము, ఫ్యామిలీస్లో డిస్టర్బెన్సెస్ రావడము, లేకుంటే మనీ పరంగా అసలు లాస్ అవ్వడం, ఎట్లా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ అయిపోవడము, వాళ్ళకంటూ ఎలాంటి పొజిషన్లో అంటే ప్రజెంట్ వాళ్ళకి ఎలాంటి అంటే మనీ పరంగా హాస్పిటల్ పరంగా అయినా మనీ ఖర్చు అవ్వడం కానివ్వండి, లేకుంటే ఎవరికైనా ఇచ్చి మోసపోవడం కానివ్వండి, లేకుంటే జాబ్ ఆర్ బిజినెస్ are ఏదో ఒకటి లాస్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అండ్ వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మేబీ వీళ్ళు ఎవరితో మాట్లాడినా ఎవరితో ఉన్నా కూడా అందరితో కూడా డిఫైన్ చేసుకుంటూనే ఉంటారు. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు మాట పడే రకం కాదనమాట. సో మాట పడరు కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో నేను కరెక్ట్, నేను కరెక్ట్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే డిఫైన్ చేసుకుంటూనే ఉంటారు. ఏదైనా మీ రిలేషన్లో ఉన్న టైంలో కూడా ఎప్పుడు కూడా మీ రిలేషన్లో ఉన్న టైంలో కూడా వీళ్ళు ఎప్పుడు కూడా డిఫైన్ చేసుకుంటూనే ఉన్నారనమాట. అండ్ వాళ్ళ కోరికలు ఏవైతే వాళ్ళకి కొన్ని ఎడిక్షన్స్ ఉంటాయి కొంతమందికి ఏంటంటే అంటే addictions means not only alcohol or smoking ఇవే కాదు. మీరు మీ పార్ట్నర్కి ఎలా అయితే ఎడిక్ట్ అయిపోయారో మీ పార్ట్నర్ కూడా కొన్ని ఎడిక్షన్స్లో ఉన్నారనమాట. ఆ ఎడిక్షన్స్ ఏంటంటే నేను అందరితో మంచిగా అంటే మంచి వాడిని ఆర్ మంచి దాన్ని అనిపించుకోవాలన్న ఫీలింగ్ అనమాట. అది ఎప్పుడైతే వీళ్ళ గురించి ఎవరన్నా ఎప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే, సో వీళ్ళొక మంచి మిస్టర్ పర్ఫెక్ట్ are అమ్మాయిలైతే మిస్టర్ క్వీన్ లాగా ఇట్లా ఉండాలని అయితే అనుకుంటారు ఎప్పుడూ కూడా. సో ఎవరైనా వీళ్ళని చిన్న మాట అంటే కనుక అది తట్టుకోలేరు. సో వీళ్ళకున్న వీక్నెస్ ఏంటంటే అదే అనమాట, వీళ్ళకున్న ఎడిక్షన్ కూడా అదే అనమాట. వీళ్ళకి నచ్చినట్టే లైఫ్ ఉండాలి, వీళ్ళకి నచ్చినట్టే వీళ్ళ మెంటాలిటీ కానివ్వండి, ఎదుటి వాళ్ళు కానీ వీళ్ళతో బిహేవ్ చేయాలి. ఎప్పుడు కూడా వీళ్ళకి లైఫ్లో వీళ్ళకి ఏవైతే విషెస్ ఉంటాయో, ఏవైతే కోరికలు ఉంటాయో వాటికి నచ్చిన వాళ్ళకి నచ్చినట్టుగానే బిహేవ్ చేయాలన్న విధంగా అయితే ఆలోచిస్తారు. మీ పార్ట్నర్ మరి వాళ్ళ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలి అని అనుకుంటున్నారా అంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా ఒకే విధంగా అయితే లేదనమాట. మిమ్మల్ని చాలా మోసం చేశారు.
అది వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని మోసం చేయడము, మిమ్మల్ని మోసం చేసి బాధ పెట్టడము, ఈ రిలేషన్‌లో వాళ్ళు మీకు హ్యాపీనెస్ కన్నా కూడా పెయినే ఎక్కువ ఇచ్చారు. అది వాళ్ళకి తెలుసు అన్నమాట. బట్ ప్రెజెంట్ అయితే వాళ్ళు కొంచెం స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు. దేనికి స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు అంటే ఫైనాన్షియల్‌గా ఆల్రెడీ ఫైనాన్షియల్ లాస్ ఉంది. వీళ్ళు ఒకళ్ళకి ఇవ్వాలనుకునే పొజిషన్‌లో నుంచి వీళ్ళు ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలనుకునే పొజిషన్, వీళ్ళకి ఇవ్వడానికి కూడా ఎవరు రెడీగా ఉండని పర్సన్. ఎందుకంటే వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల వీళ్ళందరూ కూడా నెగటివ్నెస్ ఇచ్చి వీళ్ళకి ఇస్తే వీళ్ళని మళ్ళీ రివర్స్‌లో వీళ్ళే మనల్ని ఏదో ఒకటి అంటారు, ఏదో ఒకటి చేస్తారు అన్న విధంగా వాళ్ళు ఆలోచించుకుని ఎవరు హెల్ప్ చేయలేని సిచ్యువేషన్‌లో కూడా వీళ్ళు ఉన్నారనమాట. సో వీళ్ళు ప్రజెంట్ అయితే స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు. సో దానివల్ల కూడా వీళ్ళ లైఫ్ అనేది కొంచెం నెగిటివ్గా ఉంది. అది హెల్త్ ఇష్యూస్ రానివ్వండి, లేకపోతే హాస్పిటలైజ్ అయ్యి వాటి పరంగా మనీ ఖర్చు అవ్వడం కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, వీళ్ళకి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది అన్న విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్ అనేది కొంచెం భారంగానే ఉంది. ఎంత భారం అంటే మొయ్యలేని విధంగా అనమాట. నాకు వాళ్ళకి అనిపిస్తుంది ఒకప్పుడు ఏంటంటే వీళ్ళు ఎంత వర్క్ చేసినా కూడా అలసిపోని పర్సన్స్, వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా రెస్ట్ లేకుండా ఉన్నా కూడా వర్క్కే ఇంపార్టెన్స్ ఇచ్చి కష్టపడాలి, నేను ఇంకా చేయాలి, ఎంతైనా చేయగలను నేను అన్న కాన్ఫిడెన్స్ ఉన్న పర్సన్ ఏంటంటే నాకంటూ రెస్ట్ కావాలి, ఈ పరిగెత్తి పరిగెత్తి లైఫ్ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను అన్న విధంగా అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. అది తినడానికి కానివ్వండి, పడుకోవడానికి కానివ్వండి, లేకుంటే లైఫ్లో మనకంటూ ఒక హ్యాపీనెస్ లేదు, ఈ లైఫే ఒక బర్డెన్ లాగా ఉంది అన్న ఫీలింగ్, అంటే ఓవర్ బర్డెన్. అది వాళ్ళు వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్నదే అది. సో ప్రజెంట్ అయితే దాని గురించి అయితే బాధపడుతున్నారు. అయితే అంతేకాకుండా మీకు చేసిన మోసం వల్ల కూడా మీ మెమరీస్ అనేవి గుర్తుకు రావడం కూడా జరుగుతుంది. దానివల్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, సో మేబీ నేను వీళ్ళకి చేసిన మోసం వల్ల కానివ్వండి, వీళ్ళకి చేసిన పెయిన్ వల్ల కానివ్వండి, ప్రజెంట్ ఈరోజు నాకు ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుందేమో, మేబీ వాళ్ళకి నేను చూపించిన దాన్ని నాకు ఇలా విధంగా అవుతుందేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది మీ పార్ట్నర్కి. సో ఎప్పుడైతే మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నారో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి ఇమాజినేషన్స్ ఎక్కువగా ఉండేవి. ఎప్పుడు కూడా ఉన్న దాంతో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా. ఇంకా ఏదో కావాలి, ఇంకేదో ఎక్స్పెక్ట్ చేయాలి, సో నాకన్నా వీళ్ళకన్నా బెటర్ పర్సన్స్ కావాలి, వీళ్ళకన్నా బెటర్ పర్సన్ నా లైఫ్లోకి రావాలి అన్న విధంగా ఉన్నదాన్ని వదిలేసి ఏదో కావాలని చెప్పి ఆరాటపడే పర్సన్ అనమాట. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి వేరే వాళ్ళ వల్ల మీరు చూపించినంత కేరింగే రాలేదు, మీరు చూపించినంత ఎఫెక్షను లేదు. కాకపోగా ఇంకా వాళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీళ్ళని బ్లేమింగ్ కానివ్వండి, వీళ్ళ నుంచి నెగటివ్నెస్ తీసుకోవడం కానివ్వండి, ఇదే జరిగిందనమాట. సో దానికి ఉన్న దాంట్లో నేను మిస్ చేసుకున్నాను, ఏదైతే నాకు ఎవరైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఆ ఇంపార్టెన్స్ నేను తెలుసుకోలేకపోయానైతే వాళ్ళు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. బట్ వాళ్ళు ఫీల్ అయినా కూడా వాళ్ళు ఏంటంటే యాక్సెప్ట్ చేసే పర్సన్స్ కాదనమాట. యాక్సెప్ట్ చేసేసి వచ్చి సారీ చెప్పేసి నాకు కావాలి, I love you, I miss you అని చెప్పి పర్సన్స్ అయితే కాదనమాట. వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే ముందు ఉంటుంది, తర్వాతే వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుని ఎప్పుడు మాట్లాడరు. వాళ్ళ నోటి నుంచి రానే రాదు. అండ్ ఎదుటి వాళ్ళ నుంచి కూడా ఆ వర్డ్స్ వినాలని అయితే వీళ్ళు రెడీగా ఉండరు. సో అలాంటి పర్సన్ అనమాట. సో నేనే గ్రేట్, నేను కింద పడినా కూడా గ్రేటే, నేను పడిపోయి అందరి ముందు పడినా కూడా నేను గ్రేటే అనుకునే పర్సన్ అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్. బట్ వాళ్ళ లైఫ్లో ఏంటంటే వాళ్ళు రావాలని అంటే ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలని అయితే వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. బట్ ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా సరే ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్నట్టుగా అయితే ఉండడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు వస్తే అయితే కంపల్సరీ యాక్సెప్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉంది. మరి మేబీ వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉంటే మేము ఎలా వస్తామండి అని అనొచ్చు. బట్ వాళ్ళు ఏంటంటే కంపల్సరీ డెఫినెట్గా బ్లాక్లో నుండి తీస్తారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి రెస్పాండ్ అనేది రాదనమాట. మెసేజ్ ఆర్ కాల్ రాదు. బట్ మెసేజ్ బ్లాక్లో ఉండి తీసి వెయిట్ చేస్తూ ఉంటారు. సో నిజంగానే నా కోసం నిజంగానే ఫీల్ అవుతూ ఉంటే, నా కోసం నిజంగానే బాధపడుతూ ఉంటే కంపల్సరీ నేను బ్లాక్లో తీసానా లేదా అనైనా చూసుకునైనా నాకు మెసేజ్ చేస్తారు, నాకు కాల్ చేస్తారు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలని అయితే డెఫినెట్గా వాళ్ళు కోరుకోవడం లేదు. బట్ మీ విషయంలో చాలా తప్పులు చేశారు. ఆ తప్పులు ఒకవేళ మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వస్తే కనుక అది మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు అని అయితే రిగ్రెట్ అయితే పెడుతున్నారు. ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో జరిగిపోయింది. సో దాన్ని మనం ఏం చేయలేము. దాన్ని మనం జరిగిపోయిందని 1 మినిట్ కూడా మనం తిరిగి తీసుకురాలేము. అండ్ 1 మినిట్ కూడా మనము దాన్ని చేంజ్ చేయలేము. కాబట్టి పాస్ట్ మనం ఎలాగో మార్చలేము. బట్ ఫ్యూచర్ ఏదైతే ఉందో ఫ్యూచర్లో మళ్ళీ మీ లైఫ్లో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినా లేకపోతే వాళ్ళ లైఫ్లో మీరు రీఎంట్రీ ఇచ్చినా కూడా అప్పుడు మాత్రం మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయో ఆ మిస్టేక్ని జడ్జ్ చేయడం కానివ్వండి, బ్లేమ్ చేయడం కానివ్వండి, మీ వాల్యూ తెలుసుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, ఇవేమీ చేయకూడదు. సో మీ నుండి ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ అనేది మీరు ఇచ్చారో అట్లీస్ట్ దాంట్లో 0.5% అయినా వాళ్ళ సైడ్ నుంచి ఇవ్వాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ప్రెజెంట్ కావాల్సింది కూడా ఆ సపోర్టే.
వాళ్ళ లైఫ్‌లో ఇప్పుడు ఉన్న దానికి ఒక లైఫ్ ఫుల్‌ఫిల్ అనేది మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది ఫుల్‌ఫిల్ అవ్వలేదు అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఏదో మిస్ అయిన ఫీలింగు, ఏదో వెల్త్ అనేది వాళ్ళ లైఫ్‌లో ఉండిపోయింది. సో, దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఇప్పుడు స్పై చేస్తున్నారు మిమ్మల్ని మీకు తెలియకుండా. సోషల్ మీడియాలో మీ లాస్ట్ సీన్ లాంటివి పెట్టుకుని ఉంటే లాస్ట్ సీన్‌లు చూడడమో, మీ డీపీలు చెక్ చేయడమో, లేకుంటే మీకు వేరే సోషల్ మీడియాస్ ఉంటే కనుక అక్కడ మీరు ఎంతసేపు ఉంటున్నారు, ఏ టైంలో ఉంటున్నారు, ఇలాంటివి చెక్ చేయడము. ఒకవేళ మీ పర్సన్ దగ్గరలో ఉంటారు, మీకు దగ్గరలో ఇంటి దగ్గరలో కానీ రిలేటివ్స్ ఇలా అయితే కనుక మీ గురించి ఎంక్వైరీ చేయడం, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని తెలుసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ చేస్తున్నారు. సో, చేస్తున్నారు ఎందుకంటే మీరు లైఫ్‌లో మీరు వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఇప్పుడు అలానే ఆలోచిస్తారు. వీళ్ళు వాళ్ళ లైఫ్‌లోనే మూవ్ ఆన్ అయిపోయారా ఏంటి, సో ఏదో టైం పాస్కి వచ్చారా నా లైఫ్లోకి, ఎందుకు టైం పాస్ చేయడానికి నన్నే ఎందుకు చూజ్ చేసుకోవాలి, నేను ఒక బలిపశువు ఎందుకు అవ్వాలి అని చెప్పేది మీరైతే బాధపడుతూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే సో వాళ్ళు మీకు చాలా పెయిన్ ఇచ్చారు కరెక్టే, బట్ పెయిన్ ఇచ్చినా నా కోసం వెయిట్ చేస్తున్నారా లేదా, నిజంగా నా మీద అంత ప్రేమ చూపించిన పర్సను ఇప్పుడు నెగిటివ్నెస్లో నేనంటే అసహించుకునే స్టేజ్కి వచ్చారా నా లైఫ్లో, వాళ్ళ లైఫ్లోంచి నన్ను తీసేశారా అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఫీలింగ్స్ కూడా చూద్దాము. Foundation, our love has no expiry date. I want to grow older with you. So మీ పార్ట్నర్కి ఏంటంటే ప్రజెంట్ మీ వాల్యూ ఏదైతే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నంతసేపు వాళ్ళకి మీ వాల్యూ తెలియలేదు. ఎప్పుడైతే మీరు వాళ్ళకి దూరంగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ కూడా అంత పాజిటివ్నెస్, అంత హ్యాపీనెస్ అనేది వాళ్ళు చూడకపోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే సో మీరు లైఫ్లో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ప్రాబ్లమ్స్ రాలేదని కాదు, మీరు ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు డేర్గా దానికి ముందుకు వెళ్ళగలరు, సాల్వ్ చేసుకోగలరు అన్న నమ్మకం ఉందన్నమాట. బట్ ఇప్పుడు అలాంటి ఫీలింగ్ లేదు కాబట్టి లేదు, వీళ్ళతో నా లైఫ్ అనేది ఎప్పటికీ కూడా నేను మిస్ చేసుకోకూడదు, లైఫ్ లాంగ్ అనేది వీళ్ళతో రిలేషన్షిప్ అనేది ఉండాలి. ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో మళ్ళీ వస్తారో రారో తెలీదు, ఇంతే ప్రేమ అండ్ అఫెక్షన్ చూపిస్తారో కూడా లేదు, బట్ వీళ్ళ ఉన్నదాన్ని మిస్ చేసుకుని నేను ఎక్కడో లేని దానికోసం వెయిట్ చేయడం ఎందుకు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట.
Fortunate, I am the luckiest person. Thank you for coming in my life. So ఎప్పుడైతే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు, వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది చాలా వరకు చేంజ్ అయింది. ఎలా అంటే ఒకప్పుడు వాళ్ళకంటూ వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ హ్యాపీనెస్ కానివ్వండి, వాళ్ళ బాధ కానీ షేరింగ్ చేసుకోవడానికి తొందరగా ఎవరికి ఆ ఇంపార్టెన్స్ ఇవ్వని పర్సను మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక అసలు ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం లాగే చూడకుండా మీతో షేర్ చేసుకుంటే ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు మీరైనా తీర్చేస్తారు, లేకపోతే ఏదో ఒక రూపంలో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక మంచి ఒక లక్కీయెస్ట్ పర్సన్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్లో లేకపోవడం వల్ల ప్రతి ప్రాబ్లంలో చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ప్రాబ్లంగా అనిపించడము, ఎవరైనా ఒక చిన్న మాట అన్నా కూడా నార్మల్గా వీళ్ళు మాట అంటే పడని పర్సన్స్ కాబట్టి చిన్న మాట అన్నా కూడా అదేంటంటే చాలా భూతద్దంగా వీళ్ళు నన్ను అనేశారు అన్న ఫ్రస్ట్రేషను, ఆ ఫ్రస్ట్రేషన్ వలన గొడవలు అవ్వడము, వీళ్ళు ఆ మాటల్ని హార్ట్కి తీసేసుకుని బాధపడ్డము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. Weakness, my worst fear is losing you, I won't let you go. Present ఏంటంటే మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్ గుర్తుకు రావడము, మీరు వాళ్ళకి ఇచ్చిన వాల్యూలో వాళ్ళు మీకు వాల్యూ ఇవ్వలేదు. ఎంత మంచిగా మీరు చూసుకున్నా వాళ్ళంత caring and affection and love అనేది వాళ్ళ సైడ్ నుంచి ఇవ్వలేకపోయామని అయితే అనుకుంటున్నారు. సో ప్రజెంట్ మీరు ఎక్కడ మేబీ మీ ఇద్దరికి మధ్య డిస్టెన్స్ అనేది కొంచెం ఎక్కువ రోజుల నుంచి ఉండుండొచ్చు. సో దానివల్ల ఎక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోయారో, మిమ్మల్ని మిస్ చేసేసుకుంటానేమో, మీరు వేరే వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చేసారేమో అన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి. అండ్ మీ లైఫ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎక్కువగా మీద గొడవ పడడానికి కూడా రీజన్ అదే అనమాట. మీలాంటి వాళ్ళని ఎక్కడ మిస్ అయిపోతారు అన్న ఫీలింగ్ల వల్లనే వాళ్ళు కొంచెం గొడవలు ప్రతిదానికి ఎక్కువ గొడవ పడ్డము, అగ్రెసివ్నెస్ చూపించడం ఇలా కూడా చేశారనమాట. పొసెసివ్నెస్ అనమాట. Fresh start, I am in love with you will my be. So ఫ్రెష్గా మన లైఫ్ ఏదైతే ఇప్పుడు జరుగుతుందో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేసుకుని ఫ్రెష్గా ఏదైతే మనము స్టార్టింగ్లో ఎలా అయితే మన ఇద్దరము అంత ప్రేమగా అంత ఎఫెక్షన్తో ఉన్నామో అలా మళ్ళీ లవ్ బర్డ్స్ లాగా ఫ్రెష్గా మన లవ్ని స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. Memories, I swear I am missing you badly right now. So present అయితే మీ మెమరీస్ కానివ్వండి, మీ ఆలోచనలు కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, మీ పార్ట్నర్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మేబీ మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి మంచి చెప్తూ ఉంటారు, మేబీ మీ మాటలు కూడా వాళ్ళకి నవ్వు వస్తూ ఉంటాయి అన్నమాట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ చూసుకోవడము, మీ ఫొటోస్ చూసుకోవడము, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు. సో మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా అనిపిస్తూ ఉంది, మాట్లాడాలి అన్న ఫీలింగ్ ఉంది. వాళ్ళ ఎగో అండ్ యాటిట్యూడ్ ఏంటంటే కొంచెం వాళ్ళని డామినేట్ చేస్తుంది అనమాట.
Judgement, you are judging me and making your own opinions. And మీ విషయంలో చాలా చాలా సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ పార్ట్నరు జడ్జ్ చేస్తూనే వచ్చారు. ఎలా అంటే వాళ్ళు చెప్పేదే కరెక్టు, వాళ్ళు చేసేదే కరెక్టు, మీరు రాంగ్, మీరు రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళని డామినేట్ చేస్తున్నారు అన్న విధంగా. అంటే వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలని అనుకున్న పర్సన్స్ ఎప్పుడు కూడా దానికోసం ఏంటంటే ఆ జెలసీ అండ్ పొసెసివ్నెస్ వలన మీ పార్ట్నర్ ఎప్పుడు మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్నదానికి కూడా మీ చిన్న పెయిన్ ఇస్తే వాళ్ళకి మీకు పెద్ద పెయిన్ ఇవ్వాలని అనుకునే పర్సన్ అనమాట. ఒకవేళ సో దానివల్ల ఎప్పుడు మిమ్మల్ని రూల్ చేయడము, జడ్జ్ చేయడము, చేసేది కరెక్ట్ కాదంటే దాన్ని కరెక్ట్ అనుకుని ప్రూవ్ చేసుకోవడంలోనే వీళ్ళు ఎక్కువగా టైం అనేది ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. Necessity, without you I'm not fine, I need you. So మీకు ఏమనిపిస్తుందంటే మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు కూడా మీ పార్ట్నర్ మిస్ అయ్యేదానికన్నా మీరు డబల్ మిస్ అవుతున్నారు. బట్ వాళ్ళకి మీకు ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్ లేకపోతే మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఇన్ని రోజుల నుంచి మేబీ వాళ్ళు మీకు వేరే ఆప్షన్ కూడా ఇవ్వలేదన్నమాట, మాట్లాడడానికి కానివ్వండి, కాల్ చేయడానికి కానివ్వండి. సో ఒకసారి మాట్లాడితే బాగున్నాను ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, సో వీళ్ళు నా లైఫ్లోంచి వెళ్ళిపోతే నా లైఫ్ ఇలా అయిపోయిందా, ఎవరు నాతో షేర్ చేసుకునే పర్సన్స్ కూడా మీరు వాళ్ళకి అన్ని రకాలుగా ఈవెన్ పర్సనల్ విషయాలు కానివ్వండి అన్నీ షేర్ చేసుకునే విధంగా ఉన్నారు. ఎప్పుడు మీరు వాళ్ళకి జడ్జి అనేది చేయలేదు. ఎప్పుడు వాళ్ళ ఫాల్స్నెస్ని కూడా, వాళ్ళ నెగిటివ్నెస్ని కూడా మీరు పాజిటివ్గానే తీసుకున్నారు. కోపం వచ్చినా కూడా సో దాన్ని కూల్గానే మార్చుకోవడానికే ట్రై చేశారు మీరు వాళ్ళ విషయంలో. Imagination, I'm dreaming about you right now, feeling so close. And మీతో క్లోజ్గా గడిపిన విషయాలు కానివ్వండి, ఆ సిచ్యువేషన్స్ కానివ్వండి, పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. మీ మెమరీస్ ఎలాగో గుర్తొస్తున్నాయి కాబట్టి మళ్ళీ మీ లైఫ్లో మీ పార్ట్నర్ వచ్చి ఎలా అయితే మీ పాస్ట్లో మీ ఇద్దరు అంత క్లోజ్గా ఉండి క్లోజ్గా ఉండడం కానివ్వండి, మాట్లాడుకోవడం కానివ్వండి, మీరు వాళ్ళతో ప్రేమగా ఉండడం కానివ్వండి, వాళ్ళకి ఫుడ్ తినిపించడం కానివ్వండి, లేకుంటే వాళ్ళతో వాళ్ళు మీకు ఫుడ్ తినిపించడం కానివ్వండి, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని ఇమాజిన్ చేసుకున్నారు. సో ఏవైతే మీ చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, మీ సైడ్ నుంచి కానివ్వండి, వాళ్ళ సైడ్ నుంచి ఉన్న కోరికలన్నీ తీర్చుకుంటున్నట్టుగా అలా ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంత క్లోజ్గా డీప్గా మీ ఇద్దరు క్లోజ్ అయినట్టుగా.
Question, I love you so much, why did you break my heart? And me partner ఒకవేళ మళ్ళీ మీరు తిరిగి వస్తే, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే డెఫినెట్గా ఫస్ట్ మీరు నీకు ఇంత ప్రేమ చూపించాను, బట్ నువ్వు నాకు ఎందుకు ఇంత పెయిన్ ఇచ్చావు అని చెప్పి మీరు అడుగుతారేమో అన్న భయం అనేది కూడా కొంచెం ఉందన్నమాట. సో ఎందుకంటే దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఆ టైంలో అలా బిహేవ్ చేయడానికి వాళ్ళ కంట్రోల్లో లేదు వాళ్ళు. సో దానివల్ల మేబీ అలా అంటే ఏం చెప్పాలి అన్న విధంగా కూడా భయపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రీజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.